అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేనివారు, మీరు చాలా పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా ఈరోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి, మీ దాన గుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు సహాయం కోరుతూ రావడం అంటూ జరుగుతుంది. ఇక మీరు మాత్రం మీ అభివృద్ధిని, మీ వ్యాపారాన్ని ఆపవద్దు. ఇక మీరు ఈ యొక్క మీ వ్యాపారాన్ని ఇంకా పెంచుతూనే ఉండాలి. ఇక విష్ణుమూర్తికి పూజించండి, మీరు అర్చన వంటివి చేయించుకోండి, మీకు శుభం కలుగుతుంది, శుభ ఫలితాలు కలుగుతాయి. మహావిష్ణు యొక్క అష్టోత్తర శతనామావళి పఠించడం వల్ల మీకు అనుకూలంగా అన్ని విషయాలు సాగిపోతాయి. వినోదం మరియు వ్యాపారంలో వృద్ధి కూడా పెరుగుతుంది. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. సమాజంలో అరుదైన గౌరవం కలుగుతుంది. పోటీలలో విజయం సాధిస్తారు. వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తర శతనామావళి వల్ల, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం చదవడం వినడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే కలుగుతాయనే మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు చూసినట్లయితే నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. వినాయకుని పూజించడం వల్ల, సంకటనాశన గణపతి స్తోత్రాన్ని పఠించడం, వినాయక అష్టోత్తర శతనామావళి పఠించడం వంటివి చేయటం వల్ల విద్యార్థులకు ఆటంకాలు తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ప్రశాంతతగా ఉంట కూడా ఉంటుంది. నిద్రలేమి సమస్యలు ఉన్న వారికి ఈ రోజు అన్ని శ్రీకృష్ణునికి నైవేద్యముగా పాలతో చేసినటువంటి ప్రసాదాన్ని సమర్పించటం వల్ల వారి సమస్య దూరం అయిపోతుంది. భగవద్గీత వినడం, చదవడం వల్ల శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. నిరుత్సాహంగా ఉన్నటువంటి వారు ఈ రోజు మీరు ఈ రోజు శ్రీకృష్ణునికి నైవేద్యముగా పాలతో చేసినటువంటి ప్రసాదాన్ని సమర్పించటం వల్ల ఆ సమస్య కూడా తొలగిపోతుంది. పరిశుభ్రతకు ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వండి, లేకపోతే ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధన నష్టం వల్ల జాగ్రత్తగా అవసరము. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా ఉండడం మంచిది. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనవసర వ్యయ ప్రయాసాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇక ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు వృత్తి ఉద్యోగ రంగాల్లోని వారికి కూడా ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనారోగ్య బాధల కోసం మీరు ఔషధ సేవ అవసరం అవుతుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. పరిస్థితులు మీ అదుపులో ఉంచుకోండి. ప్రయాణాలు అప్రమత్తత అవసరం. ఆర్థిక ఇబ్బందులు అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేయండి చేస్తారు. మరియు బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం కూడా సంపూర్ణంగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం విషయంలో మీరు ముఖ్యమైన కార్యాలు పూర్తి చేయడం జరుగుతుంది. కొత్త కార్యం కార్యక్రమాలు అయితే మీరు ఆనందాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు.
ప్రతి విషయాల్లో వ్యయప్రయాసాలు ఉంటాయి, తప్పవు. నూతన వస్తు ఆభరణాలు అయితే కొనుగోలు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు కాస్త ఆలస్యంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు పరిహారంలో పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేసిన తర్వాత రామాలయాన్ని దర్శించండి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి, అంతా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా దూరమైపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.